Healthy Five multi speciality hospital, Jammigadda, Suryapet. Phone numbers 7075941757 మరియు 9949641757.
నమస్కారం, 24 hours టీవీకి స్వాగతం. సూర్యాపేట జిల్లాలో నిర్మాణంలో ఉన్న ఇల్లు కూల్చారని బాధితుల ఆవేదన వ్యక్తం చేశారు. సూర్యాపేట మండలం నల్లచెరువు సమీపంలో సర్వే నంబర్ 581లో 175 గజాలు గుండు సుజాత వెంకన్న వద్ద నుండి కొనుగోలు చేసినట్లు గడ్డ మీద కళ్యాణి శంకర్ తెలిపారు. ఆదివారం సాయంత్రం కొందరు వ్యక్తులు దౌర్జన్యంగా వచ్చి తమని భయభ్రాంతులకు గురిచేసి నిర్మాణంలో ఉన్న తమ ఇల్లును పాక్షికంగా కూల్చివేశారని అన్నారు. పోలీసులకు సమాచారం ఇవ్వగా పోలీసులు రావడంతో వారు అక్కడి నుండి పరారయ్యారు. రాత్రి 11:30 సమయంలో తన ఇంటిని పూర్తిగా కూల్చివేశారని ఆరోపించారు. అధికారులు విచారణ జరిపి తమకు సరైన న్యాయం చేయాలని బాధితులు కన్నీరు మున్నీరయ్యారు.
మాది సీతారాంపురం. నా పేరు కొట్టాల శేఖర్.
సామాన్య ప్రశ్న.
ఈ కాగితాలకి నా పేరు కొట్టాల శేఖర్. మేము ఈ ల్యాండు
14
1/4/2024లో మేము కొనుగోలు చేయడం జరిగింది. దీనికి ఒక లింకు
దోసకాయల కృష్ణ.
భూపతి కవిత కాంచి మేము కొనుగోలు చేయడం జరిగింది. భూపతి కవితకు వాళ్ళ తండ్రి పసుపు కుంకాల కింద గుడిపూడి బ్రహ్మంగౌడు గారు పసుపు కుంకాల కింద భూపతి కవిత గారికి ఇచ్చారు. కవిత గారి కానించి మేము కొన్నాం. గుడిపూడి బ్రహ్మంగౌడు గారి కానించి గుడిపూడి బ్రహ్మం గారి దోసకాయల కృష్ణ అమ్మిండు.
దోసకాయల కృష్ణ
దోసకాయల కృష్ణ అమ్మిండు గుడిపూడి బ్రహ్మంగారు గారు కానించి. దోసకాయల కృష్ణది
ఇది.
పాస్బుక్ 1994లో నుంచి ఆయనకు రికార్డు ఉంది. సర్వే నెంబర్ 581, 4 ఎకరాల 6 గుంటలు. 4 ఈ కాగితాలు మొత్తం పాత్ర పోలీసు వారికి చూపించడం జరిగింది. మేము చూపించినా వారు చూడలేదు, ఈ కాగితాలు చెల్లవని మాట్లాడారు. ఇది మాకు న్యాయం చేయగలరని కోరుతున్నాం. మా ప్లాట్ ఇట్లా ధ్వంసం చేశారు. 6 గంటలప్పుడు ధ్వంసం చేశారు, నైట్ 1 గంటప్పుడు ధ్వంసం చేశారు. మొత్తం 30 నుంచి 40 మంది మధ్యలో ఉర్రు. రెడబైన లింగయ్య, వారి కొడుకు బయ నరేషు, అన్వేషు, బయ నరేష్ కిరాయి తీసుకొచ్చిన కిరాయి మనుషులు 40 మంది ఉర్రు. మాకు న్యాయం చేయగలరని మనవి.
నా పేరు రెడబైన లింగయ్య, సీతారాంపురం, సూర్యాపేట జిల్లా. స్థిరాస్తి దరఖాస్తు కొనుక్కున్నది.
భూమి కొనుక్కొని కబ్జాల మేమే ఉన్నాం. ఈ వట్టాల శేఖర్ అనేటోడు వాడెవడో మాకు తెలియదు. ఆడ మా జువాల దొడ్డి గడ్డాం, మా కొడుకు నాన్నే పెట్టుకున్నా, మా అమ్మ నాన్నే పెట్టినా, సూర్యాపేటలో ఎవరిని అడిగినా కానీ సీతారాంపురంలో చెప్తారు. అనుకోండి, దాంట్లో ఏదైనా తేడా వస్తే అడగండి. కానీ ఈ భూమి మీద మేము ఇన్నాళ్ళు ఉంటారు కదా, వీడు వట్టాలోడు అన్నవాడు వాడు ఎవడో ఎక్కడనో వాడిని తెలియదు. వాడి పేరు వట్టాల శేఖర్, వాడు ఎవడో మాకు తెలియదు. ఆడొక ఇల్లు కానిచ్చి వాని ఇల్లు వాడు ధ్వంసం చేసుకొని మా మీద ఈ కేసు బడాయించింది. నేను కొనుక్కుంది దొరసాని కాడ, వానికి మాకు ఎలాంటి సంబంధం లేదు. వాడు అసలు ఎవడో ఏం సంగతో మాకు తెలియదు. వాడు ఏ ఊరు ఎక్కడ, వాని దొంగ కాగితాలు ఎవడో ఏ కాగితాలు ఎవడో ఎంఆర్ ఆఫీసులు కానీ కలెక్టర్ ఆఫీసులు కానీ చూసుకుంటే సరిపోద్ది. వాడు అసలు ఎవడు దొంగ కాగితాలు పెట్టుకుని వచ్చింది మాకు ఆడ ఎవడైంది కూడా మాకు తెలియదు.
ఇప్పుడు
సర్వే నెంబరు 581 మాది,
581, 581 ల్యాండు, 1 ఎకరం 1 కుంట పూసరిత దేవి రెడ్డబోయిన లింగయ్యకు అమ్మింది.
ఒక కుంట.
దానికి కావాల్సిన డాక్యుమెంట్ సూర్యాపేట ఎంఆర్ ఆఫీస్ నుంచి మాకు సర్వే చేసిన రికార్డు మా కాడ ఎవిడెన్స్ ఉన్నాయి. ఆ ఒట్టాల శాఖ ఎవరో మాకు తెలియదు. మా ఎమ్మటుండే వీడియోలు తీసి దొరసాని కాడికి పోయినాం మేము. ఆయన కూడా వచ్చిండు. మా కాడ వీడియోలు ఉన్నాయి. మాకు అమ్మినట్టు ఆయన కూడా ఒట్టాల శాఖ కూడా వచ్చిండు. వీడియోలు ఉన్నాయి మా దగ్గర.
వాడెవడో మాకు తెలియదండి అసలు. వాడు ఏమిటికి వచ్చిండు, దొరసాని భూమి అది. కాకపోతే తెలుసుకోండి, ఎంఆర్ ఆఫీసులు తెలుసుకోండి, కలెక్టర్ ఆఫీసులు తెలుసుకోండి. వాడు ఎలా వచ్చిండు ఆ భూమిలోకి అనేది కావాలి మాకు.
కాదు భూమి మాది,
ఆ భూమి మాది, మేము దొరసాని దగ్గర కొనుక్కున్నాం.
కొనుక్కున్నాం.
కాకపోతే ఎంఆర్ ఆఫీసులో చూసుకోండి, కలెక్టర్ ఆఫీసులో చూసుకోండి. అటు ఒట్టాలోడు ఎట్లా వచ్చిండు మాకు తెలియదు.
మా కాడ ఉన్నాయి
ఎంఆర్ ఆఫీసులో చెప్తారండి, ఎంఆర్ ఆఫీసులో అయినా కలెక్టర్ ఆఫీసులో అయినా చెప్తారు.
కాగితం. మీ సేవకు పోయినా 581 ల్యాండు ఎవరి పేరు మీద ఉంది వస్తుంది సార్.
వాడు ఎవరు కొన్నాడు, ఎట్లా కొన్నాడు, వాని.